అమెరికా అధ్యక్షునిగా donald trump పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత అమెరికాలో ఉన్నటువంటి భారతీయ స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి అనే దాని మీద భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇప్పటికే కొంతమంది భారతీయులు అక్కడ ఆయాలుగా మారుతున్నారు అంటూ కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు జనవరి ఇరవై తర్వాత భారతీయ విద్యార్థుల పరిస్థితి ఏ రకంగా ఉండబోతుందనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు. సార్తో మాట్లాడుదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
Donald Trump అమెరికా అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అమెరికాలో ఉన్నటువంటి ఇండియన్ విద్యార్థుల పరిస్థితి ఏంటి అంటే భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. కొంతమంది ఏమో ఇప్పటికే ఆయాలుగా మారారు, వారి జీవితం అగమ్యగోచరంగా ఉంది అంటూ వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే, అసలు మరికొంతమంది ఏమో ఏముండదు బాగానే ఉంటుంది అంటూ వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏంటి సార్ అసలు జనవరి ఇరవై తర్వాత అమెరికాలో ఉన్నటువంటి భారతీయ విద్యార్థుల పరిస్థితి ఎలా ఉండబోతోంది?
ఇదే అంశం మీద అమెరికా నుంచి ఆంధ్ర వరకు చర్చ జరుగుతుంది. కారణం ఏంటంటే అమెరికాకి వెళ్ళినటువంటి వాళ్ళు ఎక్కువ మంది భారతీయులే ఉన్నారు.
అవును,
ఆ భారతీయుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు, తెలుగు వాళ్ళు.
తెలుగు వాళ్ళు,
పైగా రెండు వేల పంతొమ్మిది నుంచి అంటే కరోనా టైం నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వెళ్ళినటువంటి స్టూడెంట్స్లో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మన తెలుగు వాళ్ళు ఉన్నారు అంటున్నారు. అంటే ఇండియా నుంచి వెళ్ళినటువంటి వాళ్ళలో తెలుగు వాళ్ళే ఎక్కువ ఉన్నారండి. తెలుగు వాళ్ళ పోర్షన్ ఎక్కువ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారండి. మరి వీళ్ళందరి పరిస్థితి అక్కడ ఏంటి, రియల్ సిట్యువేషన్ ఏంటి, గ్రౌండ్లో అక్కడ ఏం జరుగుతుంది అనే దాని మీద కొంతమంది ఎన్ఆర్ఐలతో మాట్లాడినప్పుడు నాకు వాళ్ళు షేర్ చేసినటువంటి కొన్ని అంశాలు మనం ప్రస్తావించుకునే ప్రయత్నం చేద్దాం. ఒకటి ఏంటంటే స్టూడెంట్స్ గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు అవసరానికి మించి అక్కడికి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళింది దేనికి? చదువుకోవడానికి. సరే, చదువుకున్న తర్వాత జాబ్ వస్తే వెల్ అండ్ గుడ్, క్యాంపస్ ఇంటర్వ్యూలు ఇక్కడలాగానే అక్కడ కూడా ఉంటాయి, అక్కడ వస్తే వెల్ అండ్ గుడ్. అయితే వచ్చేటువంటి క్యాంప క్యాంపు క్యాంపస్ ఇంటర్వ్యూలో వచ్చేటువంటి జాబ్స్ చాలా తక్కువ, ఫైవ్ పర్సెంట్ ఉంటాయి అని చెప్పి అంటున్నారు. మ్యాక్సిమం ఫైవ్ పర్సెంట్ ఉంటాయి. ఆ తర్వాత మిగతా వాళ్ళు ఏదైనా కన్సల్టెన్సీ ద్వారా రకరకాల మార్గాల ద్వారా ఇంకొక పది పర్సెంట్ అపాయింట్ అవుతారు. అంటే టోటల్గా పదిహేను పర్సెంట్ అపాయింట్ అవుతారు. మరి మిగతా పదిహేను పర్సెంట్ అయితే మిగతా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ స్టూడెంట్స్ ఎటు పోవాలి? ఈ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ స్టూడెంట్స్ రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి, తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు, రెండు సెమిస్టర్స్ పర్ ఇయర్. ఈ రెండు సెమిస్టర్స్లో వెళ్ళినటువంటి స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి అని అంటే అక్కడ చాలామంది స్టూడెంట్స్ వీడియోలు కూడా పెడుతున్నారు, మీరు ఎవరు అమెరికా రావద్దు, అమెరికా రావాలనే ప్రయత్నం మీరు చేయొద్దు అని చెప్పి చాలామంది స్టూడెంట్స్ కూడా వీడియోలు పెడుతున్నారు సోషల్ మీడియాలో. ఇక్కడ పరిస్థితి బాగలేదు, మీరు రావద్దు అని చెప్పేసి. అయినప్పటికీ కూడా ఎవరికి వాళ్ళే స్వానుభవం ఉంటే తప్ప నమ్మరు, ఇంకొకరు చెప్తే నమ్మేటువంటి పరిస్థితి ఉండదు. అయినప్పటికీ కూడా ఈ సంవత్సరం కూడా అమెరికాకి వెళ్ళటానికి చాలామంది వీసాలు పెట్టుకున్నారు, యూనివర్సిటీలో చదవడానికి వెళ్తున్నారు. కాకపోతే లాస్ట్ ఇయర్ కన్నా కూడా ఈ సంవత్సరం ఒక పది పర్సెంట్ తగ్గింది అని అంటున్నారు, ఫ్లో తగ్గింది అని అంటున్నారు. దానికి కారణం ఏంటంటే ట్రంప్ అధ్యక్షుడు అయ్యాడు, ఇరవయో తారీఖున జనవరి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆయన తయారు చేసేటువంటి ఇమ్మిగ్రేషన్ పాలసీని బట్టి అక్కడ ఉండేటువంటి వాళ్ళు అసలు అక్కడ కొనసాగేటువంటి పరిస్థితి ఉందా లేదంటే తిరిగి రావాల్సిన పరిస్థితి ఉందా అనేది ఒక క్లారిటీ వస్తుంది అని అంటున్నారు. ఎందుకనంటే రెండు వేల పంతొమ్మిదిలో వెళ్ళారు అనుకోండి, suppose five years students visa ఇస్తారు, అంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉండొచ్చు, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అక్టోబరు నవంబర్ దాకా ఉండొచ్చు. సపోజ్ వాళ్ళకి స్టాంపింగ్ అయిందనుకోండి రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో, మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ దాకా ఐదు సంవత్సరాలు ఉంటుంది కదా. సో కాబట్టి ఆ టెన్యూర్ సరిపోతుంది. ఐదు సంవత్సరాల తర్వాత నువ్వు అక్కడ ఉండటానికి లేదు, అక్కడ ఉండటానికి అవసరం లేదు, అవకాశం లేదు. కానీ చాలామంది ఉంటున్నారు అక్కడ. ఇప్పుడు వాళ్ళందరినీ హోమ్ల్యాండ్ సెక్యూరిటీని పెట్టి బయటికి పంపించేటువంటి ప్రయత్నం ట్రంప్ చేస్తాడని చెప్పేసి తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది అని అంటే, ఇప్పుడు ఆయన జనవరి ఇరవై తారీఖు ప్రమాణ స్వీకారం చేయడానికి ముందు ఆయన ఒక టీంని ఏర్పాటు చేసుకున్నాడు. రక్షణకు సంబంధించి కానీ, హోమ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీకి సంబంధించి కానీ, లేదా ప్రభుత్వానికి సంబంధించినటువంటి సలహాదారులు కానీ, ఎలన్ మస్క్ లాంటి వాళ్ళు, వీళ్ళందరినీ తీసుకున్నారు. ఆ టీంని కనుక చూస్తే ఒకళ్ళేమో ఇమిగ్రేషన్కి పూర్తిగా వ్యతిరేకమైన ఉండేటువంటి వాళ్ళు, ఏది రక్షణ శాఖ తీసుకున్న వాళ్ళు, హోమ్ల్యాండ్ సెక్యూరిటీ తీసుకున్న వాళ్ళు, వాళ్ళు స్వచ్ఛంద సంస్థ పెట్టి అసలు విదేశీస్తులు ఎవరు రాకూడదు ఇక్కడికి అని చెప్పి ఎప్పటి నుంచో ఉద్యమాలు చేస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళని ఇప్పుడు కీ పొజిషన్లో తీసుకున్నారు, మంత్రులుగా, క్యాబినెట్గా తీసుకునే దానికి రెడీ రంగం సిద్ధం చేశారు. ఎలన్ మస్క్ ఎలన్ మస్క్ ఏంటి, ఆయన ఆ ఎక్స్ని తీసుకొని చేసింది ఏంది, దాదాపు ఎనిమిది వేల మంది ఉద్యోగులు ఉంటే దాన్ని పదహారు వందలు తగ్గించేశాడు. అంటే కోతలు, ఉద్యోగాల్లో కోతలు పెట్టాడు. సో కాబట్టి we Trump తీసుకు చుట్టూ ఇప్పుడు ఏదైతే టీంని ఏర్పాటు చేసుకుంటున్నాడు ట్రంప్, ఆ టీము యొక్క భావజాలం, ఆ టీం యొక్క ఆలోచనలు మనం ఎలా ఉంటాయి అనేది ఎక్స్పెక్ట్ చేస్తే కనుక అక్కడ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ఒక్కళ్ళు కూడా ఉండడానికి వీలు లేకుండా ఏర్పరేసేటువంటి కార్యక్రమం యుద్ధ ప్రాతిపదికన చేయడానికి సైన్యాన్ని దింపుతారు అనేది పక్కా, దాంట్లో ఎలాంటి డౌట్ లేదనేది ఇప్పుడు అక్కడ వినిపిస్తున్నటువంటి మాట. అది కాకుండా ఇమ్మిగ్రేషన్ పాలసీ ఏంటి, ఇప్పటి వరకు ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత కూడా, అంటే ఫైవ్ ఇయర్స్ తీసుకుంటారు, టూ ఇయర్స్ ఎంఎస్ కోసం ఉంటారు, ఆ తర్వాత ఓపీటీ కింద వాళ్ళు త్రీ ఇయర్స్ జాబ్ చేసుకుంటారు, ఏదో ఒకటి ప్రైవేట్ జాబ్ అంటే ఏదో ఒకటి జాబ్స్ చేసుకుంటారు. అది ఎక్కువగా చాలామంది గ్యాస్ స్టేషన్స్లో, అలాగే హోటల్స్లో, రెస్టారెంట్స్లో వీటిలో చేస్తూ ఉంటారు. అయితే ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత నువ్వు చేయడానికి లేదు ఏది. సో కాబట్టి అక్కడ వీళ్ళందరూ ఇల్లీగల్గా ఉండటానికి వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళందరూ బయటికి పంపిస్తారు. వీళ్ళకి జాబ్స్ రావాలి, వీళ్ళ జాబ్స్ ఎక్కడి నుంచి వస్తాయి? రావు. మరి కొత్తగా మళ్ళీ పోయేటువంటి వాళ్ళు ఏం చేయాలి?
అని అంటే ఇప్పుడు ఉండేవాళ్ళు ఏం చేస్తున్నారంటే గ్యాస్ స్టేషన్లు లేదంటే రెస్టారెంట్లలో కూడా జాబులు దొరకనటువంటి పరిస్థితుల్లో అమెరికాలో ఉండేటువంటి వాళ్ళు గ్రీన్ కార్డు హోల్డర్సు, లేదంటే అమెరికన్ బేస్డ్ వాళ్ళు, లేదంటే అక్కడ స్థిరపడినటువంటి వాళ్ళ ఇళ్లల్లో ఆయాలుగా పనిచేస్తున్నారని చెప్పి లేటెస్ట్ రిపోర్ట్.
ఓకే.
లేటెస్ట్గా అన్ని పేపర్లో కూడా వచ్చింది, నేషనల్ పేపర్లో వచ్చింది, రీజనల్ పేపర్లో కూడా వచ్చింది. మన స్టూడెంట్స్ అక్కడ చదువుకొని ఎంఎస్ చేయడానికి వెళ్ళినటువంటి వాళ్ళు అక్కడ స్కిల్డ్ పీపుల్. వీళ్ళు వీళ్ళు ఏమంటారంటే స్టెమ్ స్టెమ్ జాబ్స్ అంటారు, అంటే టెక్నాలజీ సంబంధించి. వీళ్ళు అడగపోయి ఆయాలుగా పనిచేస్తున్నారు, నేను సహాయకులుగా పనిచేస్తున్నారు. అక్కడ ఉండేటువంటి సీనియర్ సిటిజన్కి సహాయకులుగా. ఇప్పుడు మనం ఇక్కడ ఇక్కడ చూడండి, చాలామందికి బాగలేకపోతే ఇళ్లలో కొంచెం వృద్ధుల్ని చూసుకోవడానికి పని మనుషుల్ని పెడతారు చూసుకోవడానికి. అలా ఇప్పుడు వీళ్ళు అక్కడ సేవలు చేస్తున్నారు, అక్కడ సేవకులుగా మారారు, ఆయాలుగా మారారు మన స్టూడెంట్స్ అని చెప్పి నిన్న మొన్న వచ్చినటువంటి న్యూస్. అలా ఏ విధంగా ఎన్ని రోజులు కంటిన్యూ అవుతారు? ఐదు సంవత్సరాలు కంటిన్యూ అవుతారు అక్కడ ఆ విధంగానైనా. ఆ తర్వాత కంటిన్యూ కానివ్వరు కదా. పైగా హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వన్స్ ఏరువేయటం మొదలు పెడితే ఒక్కళ్ళు కూడా ఉండలేరు అక్కడ.
ఓకే.
ఇమ్మిగ్రేషన్ పాలసీ కూడా ఇప్పుడు రేపు హెచ్ వన్ బి వీసాల మీద ఉన్నటువంటి వాళ్ళు డిపెండెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాబ్ చేసుకోవడానికి లేదనేది ఒకటి ఉంటుంది. ప్లస్ అక్కడ ఎవరైతే డెలివరీ అవుతారో ఆ డెలివరీ అయినటువంటి వాళ్ళకి నీకు అమెరికా సభ్యత్వం, అమెరికా పౌరసత్వం రాదు అని చెప్పి ఒక నిర్ణయం ఉంటుందని చెప్పి అంటున్నారు. అవి ఉన్నప్పుడు నువ్వు అమెరికాలో ఉన్నా అనకాపల్లిలో ఉన్నా ఒకటే. కాకపోతే అమెరికాలో ఉంటే ఏంటంటే లైఫ్ స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే మీకు శాలరీస్ తక్కువ ఉంటాయి, అక్కడైతే ఎక్కువ ఉంటాయి. ప్లస్ అక్కడ ఏంటంటే స్మార్ట్ వర్క్ ఉంటుంది, ఇక్కడేమో హార్డ్ వర్క్ ఉంటుంది. అక్కడ ఏంటంటే టైం టు టైము, తర్వాత అక్కడ కొంచెం సొఫిస్టికేటెడ్గా, తర్వాత వర్క్ కల్చర్ ఉంటుంది. ఇక్కడ మన దగ్గర ఏంటంటే వర్క్ కల్చర్ లేదు. వర్క్ కల్చర్ లేకపోగా ఇక్కడ ప్రైవేట్ కంపెనీల్లో కార్మిక చట్టాలని భిన్నంగా వర్క్ చేపిస్తారు వీళ్ళు. కర్మాగారంలో బానిసల్లాగా చూస్తుంటారు చాలా చోట్ల మన దగ్గర. అది తేడా ఉంది. అందుకని అమెరికా వెళ్తుంటారు మన వాళ్ళు ఎక్కువ మంది కూడా. అలాంటి వర్క్ కల్చర్ కనుక ఇక్కడ ఉంటే డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటారు. ఆ సిచ్యువేషను అలాంటి కల్చర్ ఇక్కడ ఉంటే బహుశా అమెరికాకి వెళ్ళరు మన వాళ్ళు. ప్లై ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం కేటగిరైజ్ చేసుకోవచ్చు అమెరికాకి వెళ్ళినటువంటి వాళ్ళని, ఇండియన్స్ని. ఎలాగంటే నీకు ఎయిటీస్ ఎయిటీస్లో వెళ్ళినటువంటి వాళ్ళని ఒక కేటగిరీ కింద తీసుకోవచ్చు, నైంటీస్లో వెళ్ళినటువంటి వాళ్ళని ఇంకో కేటగిరీ తీసుకోవచ్చు, ట్వంటీస్లో వెళ్ళినటువంటి వాళ్ళని మరొక కేటగిరీగా తీసుకోవచ్చు. ఎయిటీస్లో వెళ్ళినటువంటి వాళ్ళు వాళ్ళంతా డిగ్నిఫైడ్గా చాలా చోట్ల బాగా వాళ్ళు సెటిల్ అయిపోయారు. వాళ్ళు వాళ్ళని అమెరికన్స్ కావాలనుకుంటారు, ఎందుకంటే వాళ్ళు హై హై అండ్ సోఫిస్టికేటెడ్ టెక్నాలజీ ఉన్న టెక్నాలజీ ఉన్నటువంటి వాళ్ళు, మేధో సంపత్తి ఉన్నటువంటి వాళ్ళు. నైంటీస్కి వచ్చేటప్పటికి ఏమైందంటే IT బూమ్లో చాలామంది దొంగ సర్టిఫికేట్లు పెట్టి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. Plus I T boom I T boom నడిచింది, ఎవరు పడితే వాళ్ళు వెళ్ళిపోయారు చాలామంది. అప్పట్లో చాలా కేసులు కూడా అయినాయి. ఉస్మానియాకు సంబంధించినటువంటి దొంగ సర్టిఫికేట్లు పెట్టి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నైంటీ సిక్స్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు కూడా, టూ థౌజండ్ సిక్స్ టెన్ వరకు కూడా, నైన్ వరకు నైన్ వరకు నడిచింది అది. సో ఆ విధంగా వెళ్ళిన వాళ్ళు అక్కడ ఏమవుతుందంటే వాళ్ళకి జస్ట్ జాబ్స్లో సెటిల్ అయిపోయారు. కానీ వాళ్ళకి నీకు అక్కడ కల్చర్కి సంబంధించి అక్కడ హై ఎండ్ కల్చర్లో వీళ్ళు ఉండరు. ఇప్పుడు అక్కడ నై ఎయిటీస్లో వెళ్ళిన వాళ్ళు డాక్టర్స్ వాళ్ళందరూ ఉంటారు, వాళ్ళు చాలా డిగ్నిఫైడ్గా ఉంటారు, అమెరికన్స్ కూడా వాళ్ళని రెస్పెక్ట్ చేస్తారు. కానీ నైంటీస్ తర్వాత వెళ్ళినటువంటి వాళ్ళని చాలామందిని అక్కడ అమెరికన్స్ ఇష్టపడరు. కా కారణం ఏంటంటే ఈ అన్స్కిల్డ్ పీపుల్ చాలామంది వెళ్ళారు అక్కడికి, అందరు కాదు కానీ చాలామంది వెళ్ళారు నైన్ ఆ భూమిలో. ఆ తర్వాత మళ్ళీ టూ థౌజండ్ టెన్ నుంచి నీకు టూ థౌజండ్ నైన్టీన్ దాకా తీసుకుంటే కనుక ఒక రకంగా కొంచెం బాగా చదువుకున్న వాళ్ళు వెళ్ళారు. కానీ బట్ అక్కడ నీకు వ్యాస్ట్ ఆపర్చునిటీ ఆపర్చునిటీస్ అప్పటికే మందగిచ్చాయి, కాకపోతే సర్వైవ్ అవుతున్నారు అక్కడ. ఇప్పుడు లేటెస్ట్గా కరోనా తర్వాత వెళ్ళిన వాళ్ళు అయితే అసలు జిఆర్ఈ, టోఫెల్ ఇవన్నీ ఏం రాయకుండా డ్యూలింగ్ అని ఒకటి ఉంది, దాన్ని రాసేసి అది కూడా వీళ్ళు రాయకుండా వేరే వాళ్ళ చేత రాయించి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ. అంటే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది వాళ్ళు స్కిల్డ్ కాదు, వాళ్ళకి అప్ టు మార్క్ అంటే వాళ్ళకి అమెరికన్స్కి ఏదైతే కావాలో స్కిల్, ఆ స్కిల్ ఫిలప్ చేసేటువంటి నాలెడ్జ్ వీళ్ళకి చాలామందికి లేదు. వీళ్ళు ఇప్పుడు ఇక్కడ ఉండే కన్సల్టెన్సీలు కూడా ఈ ఐఎల్టీఎస్ తర్వాత జిఆర్ఈ లాంటివి ఇవన్నీ కూడా దొంగతనంగా రాయించారు అనేది ఆ మధ్య పట్టుకున్నారు కూడా, ఇక్కడ పట్టుకుని కేసులు కూడా పెట్టారు. ఆ టైప్ ఆఫ్ జాబితా చాలామంది ఉంది అక్కడ.
ఓకే.
సో వీళ్ళు ఇప్పుడు అక్కడ చేపల్లాగా బయటపడతారు. చెరువులో నీళ్ళు అయిపోతే చేపలు బయటపడతాయి కదా, అలా బయటపడి బయటపడి గిలగిల కొట్టుకునేటువంటి అవకాశం ఉంది.
ఓకే.
అందుకే ఇప్పుడేమో ఆయాలుగా పనిచేస్తున్నారు వీళ్ళు, రేపు మళ్ళీ తిరిగి రావాల్సి వస్తుంది. రెండు జనవరి ఇరవై ఐదు ఇరవై ఇరవై తర్వాత ఇరవై ఇరవై ఐదు జనవరి జనవరి ఇరవయో తారీఖున ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వీళ్ళందరూ మళ్ళీ బయటకు ఇండియా తిరిగి రావాల్సి వస్తుంది.
ఇరవై తర్వాత ఇండియాకి తిరిగి రాక తప్పదంటారా?
ఇప్పుడైతే ఆయాలుగా చాలామంది పనిచేసి ఎట్టొకటి సర్వైవ్ అవుతున్నారని తెలుస్తుంది. బట్ రాబోయే రోజుల్లో వీళ్ళకి ఖచ్చితంగా గడ్డుకాలం ఉందని చెప్పేసి కొంతమంది ఎన్ఆర్ఐలు ఇస్తున్నటువంటి ఇన్పుట్స్ మనకి.
Okay sir, thank you so much.